Welcome to Lawyer Ravindra YouTube channel. చాలా రోజుల తర్వాత మీకు కలిశాను. మీ అందరూ ఎలా ఉన్నారు, క్షేమంగా ఉన్నారని భావిస్తాను. ముఖ్యంగా కోర్టులో ఉన్న డాక్యుమెంట్స్ మనం తిరిగి తీసుకోవాలంటే కేసు వేసిన వాళ్ళు కానీ, ఎవరి మీద వేయబడ్డారో వాళ్ళు కానీ ఒరిజినల్ డాక్యుమెంట్స్ తీసుకోవాలంటే ఏం చేయాలి? కేసు డిస్పోజల్ అయిన తర్వాత ఒక పిటిషన్ వేసుకుని, రిటర్న్ ఆఫ్ డాక్యుమెంట్స్ అనే పిటిషన్ వేసుకుని దాని ద్వారా డా ఒరిజినల్ డాక్యుమెంట్స్ తీసుకోవాలి. రిటర్న్ ఆఫ్ పిటిషన్ దాఖలు చేసినప్పుడు అఫిడవిట్లో కోర్టు వారు ఎప్పుడు అడిగితే అప్పుడు ఒరిజినల్ డాక్యుమెంట్స్ మీకు ఇస్తాను, మోసం చేయను, నమ్మకంగా పలికి అఫిడవిట్ దాఖలు చేసి కన్సర్న్ సెక్షన్ ప్రకారం వేయాలి. ఆ తర్వాత సర్టిఫైడ్ కాపీస్కి అప్లై చేయాలి. గతంలో రిజిస్టర్ ఆఫీస్లో చేసి చేసేవాళ్ళం, ఇప్పుడు అట్ట కాదు. కోర్టులో ఏ అయితే డాక్యుమెంట్లు మార్క్ ఏరియావో అదే కోర్టులో సర్టిఫైడ్ కాపీస్ కోసం, నకలు కోసం అంటే దాఖలు చేసి అవి తీసుకుని పిటిషన్తో పాటు కుచ్చి వేస్తే దాని మీద హీరింగ్ బడి విచారించి ఇస్తారు. ఎవరికి ఇస్తారు? అడ్వకేట్స్కి ఎవరు ఎవరైతే పార్టీ దాఖలు చేస్తున్నాడో ఆ డాక్యుమెంట్స్ ఎవరైతే వారు వచ్చి కోర్టులో సంతకం పెట్టి రిజిస్టర్ ఆ డాక్యుమెంట్ తీసుకోవాలి. వాటితో పాటు అడ్వకేట్ కూడా అటెస్టేషన్ చేయాలి. ఇతను అతనే వాది కానీ ప్రతివాది కానీ, అంటే కేసు చేసిన వాళ్ళు కానీ ఎవరి మీద వారు కానీ వాది ప్రతివాదులు కానీ వారేనని నమ్మకం తెలుసు, నాకు తెలుసు, అతనికి ఇవ్వండి అనేది మనం సంతకం పెట్టి ఒరిజినల్ డాక్యుమెంట్స్ మనము తీసుకుంటాము. ఈ విధంగా కోర్టులో ఉన్న డాక్యుమెంట్స్ మనం తీసుకుంటానికి అర్హులు అవుతాము.